అండి అందరికీ welcome to our channel. నాకైతే no boil no oil concept నచ్చి నేను ఈరోజు అయితే పోహా తయారు చేశానండి. ఇవైతే అటుకులు. ముందుగా అటుకులను అయితే నీట్గా క్లీన్ చేసుకున్నానండి. కప్పుడు అటుకులు తీసుకున్నాను. మనం ఇంకా దలసరి అటుకులు అయితే ఇంకా బాగా వస్తుంది. మనం అటుకులతో చాలా రకాల వెరైటీలు చేసుకుంటాం, కానీ No oil no boil మట్టుగా ఓన్లీ అటుకులు యూజ్ చేసి మాత్రమే చాలా వెరైటీస్ చేయొచ్చండి. నేను ఈరోజు అయితే ఒక వెరైటీ అయితే మీకు చూపిస్తున్నానండి. అచ్చం పులిహోరలాగే ఉంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా అలాగైతే పిండేసి పక్కన పెట్టుకున్నాను. వాటర్తో క్లీన్ చేసి కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోనికైతే నేను కొద్దిగా ఏంటి గ్రీన్ చిల్లీస్ తీసుకున్నానండి. తర్వాత అలాగే అల్లము కట్ చేసుకున్నాను, అల్లం తరుక్కున్నాను, గ్రీన్ అయితే చిల్లీస్ అయితే కట్ చేసుకున్నాను, టమాటా కూడా కట్ చేసుకున్నానండి. ఇందులో అయితే పసుపు కూడా వేసుకున్నాను కలర్ కోసము. మనకు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. గ్రీన్ చిల్లీస్కి బదులుగా మనము పెప్పర్ అంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. మెయిన్ మిరియాల పొడి యూజ్ చేస్తారు, అది యూజ్ చేస్తేనే మనకి హెల్త్ పరంగా కూడా బాగుంటుంది. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ ఇవన్నీ బాగా కలిసేటట్టు అయితే కలుపుకున్నాను. ఇంకా లాస్ట్లో అయితే లెమన్ వేసుకోవాలండి. పసుపు కొంచెం తగ్గించి వేసుకోండి. సరే పసుపు కొంచెం ఎక్కువ పడితే లెమన్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel, like my video.